పడకూడదేమి.
రండర్రా అందరూ.
రండి పిల్లలు, ముందు చూడండి,
రండి.
వెళ్ళిపోదాం రండి మన అందరూ.
పదండి, పదండి, ఒక్కొక్కడు ఒక్కొక్కడు ఒక్కొక్కడు.
లైన్ లైన్
రండి, ఇటు, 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 ఇటు.
రండి.
ఇదో, ఇలాగా.
రండి రండి.
పిల్లలు.
పిల్లలు, ఈ రోజు నుంచి మాస్టర్ గారు ఎవరు తెలుసా?
ఇదో, ఇతనే మా మేస్త్రి ఏమండి?
మాస్టర్ గారు ఎవరు? మీ మాస్టర్ గారు ఎవరు?
చెప్పు చెప్పు చెప్పు.
కూర్చో కూర్చో కూర్చో.
చూపించండి చూపించండి. చెప్పు చెప్పమ్మా, మాస్టర్ అని చెప్పు.
మాస్టర్ మాస్టర్ ఎవరు?
చెప్పు మాస్టర్ చెప్పు.
కొడుకు చెప్పండి.
మాస్టర్ గారు ఎవరు?
మీ మాస్టర్
మీ మాస్టర్ గారు చదువు చెప్పే టీచర్ గారు ఎవరు?
ఈయనే సార్ అని చెప్పాలి. ఈయన సార్ మా సార్ అని చెప్పాలి.
ఇతనే మా సారేను. Okay, very good.
అందరు చెప్పండి.
అలాగనండి అందరు.
ఈయనే మా సార్ సార్.
మా సార్ అనేసి అన్నావు నువ్వు.
అందరు ఒకసారి అనండి.
నిన్నే గమ్మున.
జ్యోతి మాట్లాడలేదా? చెప్తారా?
ఎవరు?
మా సార్ అనేసి అన్నా.
ఇతనేనా?
గట్టిగా.
ఇప్పటి నుంచి ఎవరు చెప్తారు సారు?
మా సారు మాకు చెప్తారనేసి అను నువ్వు.
మా ఊర్లో సార్ చెప్తారండి.
తల్లిదండ్రులు చెప్తారా, మీకు చెప్తారా?
మా సార్ చెప్తాడు.
సార్ చెప్తారా?
సార్ అదే ఎవరికి చెప్తారు?
మాకు పాఠాలు చెప్తారు, నేను చెప్పాలి.
అందుకే మీకు చెప్తారు. ఓకే, మంచి మాస్టర్ గారు వచ్చారు. ఈ రోజు నుంచి మన స్కూల్ ఓపెన్, మంచిది చాలా.
నీవు 2 సంవత్సరాలు బట్టి చదువుతున్నావు, ఈ పిల్లలకు నీవే నేర్పాలి.